నమస్తే, అభయం ప్రజల కోసం టీవీ న్యూస్కి స్వాగతం. నా పేరు యశ్వంత్. కాకినాడ జిల్లా కిర్లంపూడి మండలం చిల్లంగి గ్రామంలో వెలిసి ఉన్న శ్రీ అష్టలక్ష్మి సమేత లక్ష్మీనారాయణ స్వామి సన్నిధిలో శ్రావణ మాసం ఆఖరి శుక్రవారం పర్వదినం సందర్భంగా ఈరోజు తెల్లవారుజాము నుంచి ఉదయం పదకొండు గంటల వరకు మరియు సాయంకాలం నాలుగు గంటల నుంచి రాత్రి ఎనిమిది గంటల ముప్పై నిమిషాల వరకు సహస్రనామ శ్రీచక్ర కుంకుమార్చన అర్చకులు మురళీ శర్మ గారు, సాయి శర్మ ఆధ్వర్యంలో కనుల వైభవంగా జరిగింది. చిల్లం గ్రామ ప్రజలతో పాటు చుట్టుప్రక్కల గ్రామాల నుంచి కూడా వచ్చి ఈ కార్యక్రమంలో పాల్గొని స్వామివారిని దర్శించుకొని తీర్థ ప్రసాదాలు స్వీకరించి తరించినారు. వచ్చిన భక్తులకు ఎటువంటి అసౌకర్యం కలగకుండా కమిటీ వారు అన్ని ఏర్పాట్లు చేశారు. ఈ కార్యక్రమంలో లక్ష్మీ బుద్ధ, శ్రీమన్నారాయణ, బొడ్డేటి చిన్న, పొలిమేర శివరామకృష్ణ, పొలమరశెట్టి అచ్యుత, దాడి బాబ్జీ, గ్రామ పెద్దలు పాల్గొన్నారు.
అహర్నిశం మయా దాసోహం నీతిమాన్ మత్వా క్షమస్వ పార్వతి పరమేశ్వర లలిత త్రిపుర సుందరి దేవ్యై నమో నమః. శ్రీయే నమః, భాస్కర్యే నమః, గరుణయాయ నమః, వరాయ నమః, యశస్విన్యే నమః, వసుంధరాయ నమః, ఉదారాంగాయ నమః, నమః, అమృతాయ నమః, దీప్తాయ నమః, లోకశోకవినాశిన్యే నమః, ధర్మమయాయ నమః, కరుణాయ నమః, లోకమాత్రే నమః, పద్మప్రియాయ నమః, పద్మహస్తాయ నమః, పద్మాక్షే నమః, పద్మసుందర్యే నమః, పద్మోద్భవాయ నమః, పద్మముఖే నమః, పద్మనాభప్రియాయ నమః, రమాయ నమః, పద్మమాలాధరాయ నమః, దేవ్యే నమః, పద్మిన్యే నమః, పద్మనుగ్రహప్రదాయ నమః, ఓం బుద్ధే
విద్మహే శూర్పకర్ణాయ ధీమహి తన్నో దంతి ప్రచోదయాత్. తత్పురుషాయ విద్మహే.
తేషాం పరాభవః తేషామిందేవస్యామహృదయస్తోషార్దన ఆపదాపహస్తారం దాతారం సర్వసంపదాం లోకాభిరామం శ్రీరామం భూయో భూయో నమామ్యహం సర్వమంగళమా. ఆ వినాయకుడి దగ్గర అక్షంతలతో పూజ చేసుకున్నాడు. నాగమణి నామధేయస్య సహ కుటుంబస్య యజమానస్య కౌశల్యగోత్రస్య రమణనామధేయస్య అప్పరాయ నమః, ఆరకరాయ నమః, మహాగణాధిపతయే నమః. నమస్కారం చేసుకోండి. నమస్కారాన్ని నమస్కారాన్ని సమర్పయామి. ధూపం చూపించండి. ఆ పుష్పం తిరిగి చేసి నైవేద్యం చెల్లించండి. పుష్పం తిరిగి తెలిసి వినాయకుడు నైవేద్యం చెల్లించండి. ఓం భూర్భువస్సువః ఓం దక్షవరవరేణ్య భర్గో దేవస్య ధీమహి ధియో యో నః ప్రచోదయాత్. సత్యమూర్తేన వరించామి.
అమృతాదామశ్వన శ్రీవేంకటనివాసాయ శ్రీనివాసాయ మంగళం. మంగళాశాసన ప్రైరమదాచార్య పురోగమై సర్వైస్తూర్వైరాచార్యే తత్కృతాయాస్తు మంగళం. లక్ష్మీం క్షీరసముద్రరాజనయాం మృదంగదామేశ్వరీం దాసీభూత సమస్తదేవతాం లోకైక దీపాంకురాం శ్రీమన్మందకటాక్షలబ్ధయుత బ్రహ్మేంద్ర గంగాధరాం స్వాం త్రైలోక్యకుటుంబినీం శ్రీజాం వందే ముకుంద ప్రియం. సర్వమంగళమాంగళ్యే శివే సర్వార్థసాధికే శరణ్యే త్ర్యంబకే దేవి నారాయణే.